భారతీయ కంపెనీలలో పెట్టుబడి పెట్టడం గురించి కొన్ని తరచుగా అడిగే ప్రశ్నలు ఉన్నాయి. ప్రశ్న ఒకటి, భారతీయ కంపెనీలలో పెట్టుబడులు పెట్టడం ఎందుకు ఆకర్షణీయంగా ఉంది? భారతదేశం అత్యంత ఆశాజనకంగా అభివృద్ధి చెందుతున్న మార్కెట్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. బలమైన ఆర్థిక వృద్ధి, పెద్ద యువ జనాభా, డిజిటల్ పరివర్తన మరియు ప్రభుత్వ సంస్కరణలు దీనికి కారణాలు.
Hello A I facts, please subscribe.
ప్రశ్న రెండు, విదేశీ పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టడానికి సాధారణ మార్గాలు ఏమిటి? లు, లు మరియు డైరెక్ట్ ఈక్విటీ ఇన్వెస్టింగ్ వంటి మార్గాలు ఉన్నాయి. ప్రశ్న మూడు, ఏ రంగాలు ఆశాజనకమైన పెట్టుబడి అవకాశాలను అందిస్తున్నాయి? ఆర్థిక సేవలు, IT, వినియోగదారుల వస్తువులు మరియు ఆరోగ్య సంరక్షణ రంగాలు ప్రత్యేకంగా హైలైట్ చేయబడ్డాయి. ప్రశ్న నాలుగు, భారతదేశంలో పెట్టుబడి పెట్టడానికి సంబంధించిన ప్రాథమిక నష్టాలు ఏమిటి? కరెన్సీ అస్థిరత, భౌగోళిక రాజకీయ ప్రమాదాలు మరియు ద్రవ్యోల్బణం వంటి అంశాలు ఉన్నాయి. ప్రశ్న ఐదు, భారత స్టాక్ మార్కెట్ ఎలా నియంత్రించబడుతుంది? ఎస్ఈబిఐ భారత స్టాక్ మార్కెట్ను నియంత్రిస్తుంది. ఇది పెట్టుబడిదారుల రక్షణను నిర్ధారిస్తుంది. ప్రశ్న ఆరు, విదేశీ పెట్టుబడిదారులకు పన్ను ప్రభావం ఏమిటి? మూలధన లాభాల పన్ను మరియు డబుల్ టాక్సేషన్ అవాయిడెన్స్ అగ్రిమెంట్స్ ముఖ్యమైన అంశాలు. ప్రశ్న ఏడు, భారత ఆర్థిక వ్యవస్థ యొక్క దీర్ఘకాలిక దృక్పథం ఏమిటి? భారతదేశం యొక్క జనాభా లాభం, పట్టణీకరణ మరియు డిజిటల్ స్వీకరణ దీర్ఘకాలిక వృద్ధికి దారితీస్తాయి.